హలో ఫ్రెండ్స్, మా పిల్లలకి చాక్లెట్లు ఇద్దామని బేకరీకి వెళ్ళాను ఫ్రెండ్స్ తీసుకురావడానికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుండిద్ది.
5 star 20 rupees.
అన్నా
कितना है?
20 రూపాయనా?
दो दे.
ఇప్పుడే బేకరీకి వెళ్ళాను ఫ్రెండ్స్. బేకరీకి వెళ్ళి మా పిల్లలకి ఇద్దరికి రెండు చాక్లెట్ తీసుకున్నాను. ఇప్పుడు 10 నిమిషాలు ఇంటికి వెళ్తాను. ఇంటికి వెళ్ళి వాళ్ళిద్దరికి ఇస్తాను. ఇస్తే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. పిల్లలకి చాక్లెట్స్ అంటే చాలా చాలా ఇష్టం. ఒక 10 మినిట్స్లో ఇంటికి వెళ్తాను. ఇంటికి వెళ్ళి ఇస్తాను. వాళ్ళు ఎలా హ్యాపీగా ఫీల్ అవుతారో, ఎలా ఉంటుందో వాళ్ళ ఫేస్లో అన్నీ చూస్తాను నేను. ఓకే ఫ్రెండ్స్, తీసుకెళ్తున్నాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే ఇంటికి వచ్చాను. నేను ఈరోజు మీ ఇద్దరికి ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను. ఏం తెచ్చానో ఒకసారి చెప్పండి.
నాకు తెలీదు.
నీకు
నాకు తెలీదు.
తెలియదా? చెప్పు, గెస్ చెయ్యి. నేను ఏం తెచ్చుంటాను గెస్ చెయ్యి.
కింద.
నేను
లిక్విడ్.
లిక్కీ బిల్లా కాదు. నువ్వు కింద కాదు.
కింద.
ఇంకా 3 ఆప్షన్స్ ఇస్తా, మూడింట్లో ఒకటి చెప్పండి. ఒకటి కింద జాయ్, 2 జేమ్స్, 3 chocolates.
chocolate.
నువ్వు
కింద
కింద జాయా? నువ్వు కింద జాయ్ చెప్పావు, ఈమె చాక్లెట్స్ చెప్పింది. నేను ఏం తెచ్చానంటే తెస్తాను, తీస్తున్నాను. నాకు 1 2 3 4 chocolates. Chocolates తెచ్చా, తీసుకో. ఇది నువ్వు సర్ప్రైజ్ అవ్వలేదా? చాక్లెట్ తెస్తే అంటే ఇష్టం ఉండదా నీకు? నేను చెప్పు, నీ చాక్లెట్స్ అంటే ఇష్టం ఉండాలి ఉందా లేదా చెప్పు. నీకు ఇష్టం ఉందా చాక్లెట్ అంటే ఇష్టం నీకు? మా పిల్లలకి చాక్లెట్ అంటే చాలా ఇష్టం అంట. సర్ప్రైజ్ అన్నాను, కానీ మా చిన్నమ్మాయి అసలు సర్ప్రైజ్ అవ్వలేదు. కానీ మా పెద్దమ్మాయి కొద్దిగా షాక్ అయింది. చిన్నమ్మాయి అసలు షాక్ అవ్వలేదు. Okay friends, next video plan చేస్తాము. సండే మంచి వీడియో చేద్దాం, ఓకేనా?
రేపు సెకండ్ సాటర్డే నాకు హాలిడే.
హాలిడేనా? సర్లే, నా రేపు జాబ్ ఉంది కాబట్టి సండే ప్లాన్ చేస్తాను వీడియో. Okay friends, bye.
Bye.